అందరికీ hi, welcome to my YouTube channel AV cooking world. ఈరోజు అయితే నేను నిన్న వీడియోలో తీసిన పల్లీ పిప్పితో ఇలా లడ్డూలు అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. అస్సలు పల్లీల వాసన అనేది రాకుండా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి అయితే వీడియోని ఫుల్గా చూడండి, చిన్న చిన్న టిప్స్ మిస్ అవుతారు. మళ్ళీ పూర్తిగా చూడకుండా చేయకండి, అస్సలు రాదు రెసిపీ అయితే. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని నేను 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే వేసాను. నెయ్యిని వేసి ఈ పల్లీల నుంచి పాలు తీయగా మిగిలిన పిప్పిని అయితే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పే వేస్తున్నాను. సో నాకు హాఫ్ కప్పే వచ్చింది, దాన్నే వేస్తున్నాను. మీరు మీ ఇష్టంగా చేసుకోండి, ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీని. ఇలా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. దీన్ని ఎంత బాగా వేయించుకుంటే అంత బాగా వస్తుంది. ఇలా వేయించిన తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని అయితే వేస్తున్నాను ఈ లడ్డు టేస్ట్ కోసం. సో నేను ఎలా చెప్పానో అలా చేసుకోండి. ఈ పిప్పి స్మెల్ అనేది రాకుండా మంచిగా వస్తాయి. సగం వీడియో చూసి అయితే ట్రై చేయకండి, చేసి కామెంట్ పెట్టకండి బాగా రాలేదని. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వేయించుకోవాలి మనమైతే. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో అయితే నేను 1 కప్పు రవ్వను వేస్తున్నాను. హాఫ్ కప్పు పల్లీల పిప్పిని వేసుకుంటే 1 కప్పు రవ్వను వేసాను, అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలా వేసి దీన్ని కూడా ఒక 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత దీంట్లో ఇలా యాలకులను దంచి వేసాను, కచ్చపచ్చగా దంచి వేసుకున్నాను. సో ఇలా వేసేసుకొని దీన్ని కూడా ఇంకొక 2 నిమిషాలు వేగనివ్వాలి మంచిగా, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. దీంట్లో ఇంకొక స్పూన్ నెయ్యినైతే వేస్తున్నాను. సో నెయ్యి బాగా వేసుకొని వేయించుకోండి, ఎలాంటి స్మెల్ అయితే రాకుండా వస్తుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. ఇలా వేగిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని అయితే సైడ్కి తీసుకుంటున్నాను. ఈ రవ్వనంతా అయితే సైడ్కి తీసుకొని స్టవ్ పై అదే ప్యాన్ పెట్టుకున్నాను. అదే ప్యాన్ని పెట్టేసుకొని దీంట్లో అయితే ఏ కప్తో రవ్వను తీసుకున్నానో ఆ కప్తో 3/4 కప్పు షుగర్ని అయితే వేస్తున్నాను. ఇలా వేసేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేస్తున్నాను. ఇది కొంచెం పాకం అయితే రానివ్వాలి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. సో బెల్లం అయితే బెల్లం కూడా ఇంతే క్వాంటిటీలో వేసేసుకోండి. కొంచెం మనం జిలేబీకి ఎలా అయితే పాకం పడతామో దానికంటే ఇంకొంచెం గట్టిగా వస్తే సరిపోతుంది. సో చూపిస్తాను చూడండి. ఇలా నీళ్ళల్లో వేసినప్పుడు మరీ గట్టిగా ముద్ద కాకుండా ఇలా నీళ్ళల్లోనే ఇలా కొంచెం దగ్గరగా అంటే విచ్చుకపోకుండా ఉంటే సరిపోతుంది మనకు పాకం అయితే ఈ లడ్డూకి. సో ఇంకెక్కువ అవసరం లేదు. ఇప్పుడు పాకం అయితే అయ్యింది. ఇప్పుడు దీంట్లో ఈ రవ్వనైతే అంతా వేసేస్తున్నాను. ఇలా రవ్వను వేసేసుకొని మొత్తం స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. రవ్వ వేసుకున్న తర్వాత ఆఫ్ చేసేసుకొని మీకు కావాలంటే ఏవైనా డ్రై ఫ్రూట్స్ అయినా వేసేసుకోండి. నేనైతే ఇలాగే ప్లెయిన్గానే చేసేసుకున్నాను.
సో దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. కాలుతుంటే మనం లడ్డూలు చేసుకోలేం కాబట్టి చల్లారిన తర్వాత అయితే లడ్డూలు చేసేసుకోవచ్చు. Easy process. So చూడండి, మొత్తం పూర్తిగా చల్లారిపోయింది. మీకు చల్లారిన తర్వాత పొడి పొడిగా అయినట్టు అనిపిస్తే చేతులకి కొన్ని కొన్ని వాటర్ని ఇలా చల్లుకొని లేదంటే అద్దుకొని చేసేసుకోండి. సో ఏం ప్రాబ్లం లేదు, నీళ్ళతో ఇట్లా చేసేసుకుంటే ఖరాబ్ అయితే అనుకుంటారు, ఏం కావు. సో ఇలా అయితే చేసేసుకోండి, కొంచెం వాటర్ అద్దుకొని అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది లడ్డు అయితే. సో ఇంకా మొత్తం లడ్డూలను అయితే ఇలాగే చేసేసాను. ఒకవేళ పాకం కరెక్ట్గా వచ్చి మీకు పొడి పొడిగా కాలేదంటే అలాగే చేసేసుకోండి లడ్డూలను అయితే. సో చూసారు కదా, అన్ని లడ్డూలను అయితే ఇలాగే చేశాను. నన్ను అడిగిన విధంగా నేనైతే పల్లీల పిప్పితో ఈ లడ్డూలను అయితే అస్సలు స్మెల్ రాకుండా చాలా టేస్టీగా ఈజీగా చేసి చూపించాను. ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా రెసిపీస్ అన్నీ నేను చేసి చూపిస్తాను నా వేలో. Thanks for watching.